ఈ టైం వరకు దీనికి ఏం పనులుంటాయో. ఏంటి ఇంత లేటు?
రేపు అరకు వెళ్తున్నాం కదండి, లగేజ్ ప్యాక్ చేస్తున్నాను. అత్తయ్య గారు ఇంకా అదే పనిలో ఉన్నారు.
ఆవిడ తెల్లవారులు సత్తూనే ఉంటుందిలే.
ఏమండి, ఇవాళ మీకొక గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను.
నిజమా? ఏంటది?
మీరు కళ్ళు మూసుకోండి.
అబ్బా ఎంతసేపే? ఓహో, బండి స్టార్ట్ చేసేటప్పుడు వచ్చే ఇంజిన్ సౌండ్ అనమాట. కానీ కానీ
సరే. ఆ అంటే అమలాపురం, ఆ అంటే అహాపురం, ఈ అంటే ఇచ్చాపురం.
అదేం పాటే? చీ అబ్బో, మిడ్ నైట్ మ్యూజికల్ నైట్ అంటే బుద్ధి లేదా?
ఏ బాలేదా?
బాగుంది, కానీ టైమింగే బాగోలేదు.
అయితే ఇది రేపు తీసుకొచ్చి మీకు లైవ్ పర్ఫార్మెన్స్ ఇవ్వచ్చా?
మనం వెళ్ళేది విహారయాత్రకి, ఓదార్పు యాత్రకు కాదు.
ఛీ, మీరెప్పుడు ఇంతే.
ఏంటి?
అయ్యో, అత్తయ్య గారు మెలకువగానే ఉన్నారు.
ముందు వీటిని మ్యూట్లో పెట్టాలి.
బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి కదండి. ఏమండి, మన కిందింటి సరతకి బాబు పుట్టాడు.
అసలేంటి మీ గోల? ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక సోది చెప్తుంటారు కదా.
ప్రతి ఫీలింగ్ అన్నం వడ్డిస్తూ మొగుడుతో షేర్ చేసుకోవాలనుకుంటారు మా ఆడవాళ్ళు. కానీ మీ మగవాళ్ళు మాత్రం మీ ఫీలింగ్స్ని మందు కొడుతూ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు. అదే మీకు మాకు తేడా.
చా, మీకేం కావాలో మాకు తెలుసావదు. అసలు మీకైనా తెలుసా?
తెలుసు. చెప్పమంటారా?
చెప్పు చెప్పు.
దగ్గరికి రండి, చెవిలో చెప్పాలి, సీక్రెట్. మాకు కూడా తెలీదు.
నాకు తెలుసు.
నా బేబీ జీనియస్.